Welcome to JP News.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మండల పరిధిలోని ఇలుపూరు గ్రామంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినం మరియు MRPS ఆవిర్భావ దినోత్సవం ఒకే రోజు కావడంతో ఘనంగా జరుపుకున్న MRPS శ్రేణులు ప్రతి గ్రామంలో పండుగ వాతావరణాన్ని తలపించేలా ఘనంగా జరుపుకొని అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. నేటికి రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి 31 సంవత్సరాలు అయిందని, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కేవలం వర్గీకరణ కోసమే కాకుండా వికలాంగులు మరియు గుండె జబ్బుల పిల్లల కోసం పోరాడి ఆరోగ్యశ్రీ పథకాలు తీసుకొచ్చిన ఘనత మందకృష్ణ మాదిగదే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో MRPS సీనియర్ నాయకులు మురళి, MRPS మహిళా మండలి జిల్లా అధ్యక్షురాలు మాసారం చెంగమ్మ, మండల అధ్యక్షుడు ఉచ్చూరు సీనియర్ నాయకులు చిలకలు శ్రీనివాసులు, మండల కో కన్వీనర్ ఇలుపూరు గ్రామం అయిన సుబ్బు, MRPS అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాది సూళ్లూరుపేట మండలం ఇలుపూరు గ్రామం. మేము తొలుత దళిత వాడికి చెందిన వాళ్ళం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు అన్న మందకృష్ణ మాదిగ అన్న ఎంతో కృషి చేస్తే ఈరోజు మనకు ఎస్సీ వర్గీకరణ 31 ఆవిర్భావ దినోత్సవంగా మనం రూపుదిద్దుకున్నాం కదా. అన్నని ఎన్నో అవమానాలు చేశారు, ఎన్నో కష్టాలు పడ్డాడు, అన్నని ఎంతో చేదరించుకున్నారు. కానీ అన్న పట్టు వదలకుండా మన మాదిగ జాతి కోసం మనం ఒక స్థితికి రావాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి, మనమందరం మంచి ముఖ్య అతిథిగా గౌరవం పొందాలి, మంచి భవిష్యత్తులు ఉండాలి, మంచి పదవులు ఉండాలి అనేసి అని అన్న ఎంతో అవమానాలు భరించాడు. అన్నని భయంకరంగా ఇబ్బంది పెట్టారు. అయినా అన్న పోరాడి పోరాడి ఈ రోజు దినంగా మనకు అన్ని హక్కులు, మనకు సర్వ హక్కులు మనకు సంప్రదించాడు మనకు.
1994లో ప్రకాశం జిల్లా గీతమూడి అనే గ్రామంలో MRPS ఉద్యమం అనేది ఆవిర్భవించింది. నేటికి 31 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వివిధ రకాల కోణాలలో MRPS ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. MRPS ఉద్యమంలో ఎస్సీ ABCD వర్గీకరణ తెలంగాణలో అమలైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా తొందరలో అవి అమలయ్యే పరిస్థితి తొందరగా అవుతుంది. ఈ సందర్భంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు ప్లస్ మన ఆవిర్భావ దినోత్సవం కూడా ఒక పక్క వర్గీకరణ చేసిన ఆనందము, ఒకరోజు ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భం, రెండు సందర్భాలలో ఈరోజు హ్యాపీగా అన్ని గ్రామాలలో కూడా ఈ అన్నదాన కార్యక్రమాలతో పాటు జెండా ఆవిష్కరణలు కూడా జరుపుకోవడం జరిగింది.